సీత మహాలక్ష్మిని తీసుకొని చీరల బండి దగ్గరకు వెళ్తుంది. ఏంటి సీత, నీ డొక్కు బండిని ఇక్కడికి కూడా తీసుకొచ్చావా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. దాంట్లోనే సీక్రెట్ ఉంది. సీక్రెటా? అందులో చీరలు తప్ప ఏమీ ఉండవు కదా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. సర్ప్రైజ్ అని సీత క్లాప్స్ కొట్టగానే సుమతి చీరల బండిలో నుంచి దిగుతూ ఉంటుంది. సుమతిని చూసి మహాలక్ష్మి షాక్ అవుతుంది. సుమతిని చంపిన హంతకురాలు ఇక్కడేం చేస్తుంది? సుమతిని చంపి పోలీసుల నుంచి పారిపోయి తప్పించుకొని ఇక్కడ దాక్కుందా అని మహాలక్ష్మి అంటూ ఉంటే, మీరు రెండు విషయాలు గుర్తుంచుకోవాలి అత్తయ్య. మొదటిది, ఈవిడ సుమతి అత్తమ్మను హత్య చేయలేదు. రెండవది, ఈవిడ అసలు విద్యాదేవే కాదు, మా సుమతి అత్తమ్మ అని సీత చెప్తూ ఉంటే మహాలక్ష్మి షాక్ అవుతుంది. సుమతి అత్తమ్మ, నిన్ను పెళ్లి మండపంలోకి తీసుకెళ్ళటానికి మీ స్నేహితురాలు మహాలక్ష్మి గారు వచ్చారు అని సీత చెప్తూ ఉంటుంది. ఏంటి మహాలక్ష్మి, నన్ను చూసి షాక్ అయ్యావా అని సుమతి అడుగుతూ ఉంటుంది. ఈ నేరస్తురాల్ని నీ దగ్గర దాచిపెట్టి ఆఖరి నిమిషంలో పెళ్లి మండపంలోకి తీసుకొచ్చి ఈవిడే సుమతని ప్రూవ్ చేయాలనుకుంటున్నావా? ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేస్తాను, అప్పుడే వాళ్ళు వచ్చి ఈవిడను షూట్ చేసి అరెస్ట్ చేసి తీసుకెళ్తారు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అంత ఆవేశం వద్దత్తయ్య, అతి ఆవేశం మంచిది కాదు, మీకే మంచిది కాదు. ఈవిడే సుమతి అత్తమ్మని మీకు తెలుసు, మీకు తెలుసు అన్న విషయం నాకు తెలుసు అని సీత అంటూ ఉంటే, నాకు సుమతి గురించి తెలుసు, ఈవిడ సుమతి కాదు విద్యాదేవి అని నాకు తెలుసు అని మహాలక్ష్మి అంటూ ఉంటే, పాడిందే పాటలాగా అరిగిపోయిన రికార్డులాగా చెప్పిందే చెప్తారేంటత్తయ్య అని సీత అనటంతో, ఈవిడే విద్యాదేవి అని చెప్పడానికి నా దగ్గర ఆధారాలు ఉన్నాయి అని మహాలక్ష్మి అంటుంది. ఈవిడే సుమతి అత్తమ్మ అని చెప్పడానికి నా దగ్గర కూడా ఆధారాలు ఉన్నాయి అని సీత చెప్తుంది. ఏంటి ఆధారాలు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. రండి, పెళ్లి మండపంలో అందరి ముందు ఆ ఆధారాలేంటో చూపిస్తాను. రా సుమతి అత్తమ్మ, ఈరోజు మీ గురించి అందరికీ మండపంలో తెలిసేలా చేస్తాను అని సీత మహాలక్ష్మిని ఒక చేతిలో, సుమతిని ఒక చేతిలో పట్టుకొని పెళ్లి మండపంలోకి సీత తీసుకొని వస్తూ ఉంటుంది. అందరూ కూడా సుమతిని, మహాలక్ష్మిని, సీతని చూసి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. మా అమ్మను తీసుకొస్తానని చెప్పి ఈ హంతకురాల్ని తీసుకొచ్చావేంటి సీత అని రామ్ సీతను నిలదీస్తూ ఉంటాడు. ఈవిడ హంతకురాలు కాదు మామా అని సీత చెప్తూ ఉంటే, హంతకురాలు కాక దేశభక్తురాలా, సంఘ సేవకురాలా అని అర్చన అంటుంది. ఒకరిని చంపి పోలీసుల నుంచి పారిపోయి దాక్కున్న ఈవిడని తీసుకొచ్చావు అని గిరి అంటాడు. ఎవరు ఎవరిని చంపలేదు, ఆమె నిర్దోషత్వాన్ని నిరూపించుకోవడం కోసమే పోలీసుల నుంచి పారిపోయింది అని సీత చెప్తూ ఉంటే, ఈవిడకు నువ్వు షెల్టర్ ఇచ్చావా సీత అని జనార్దన్ అంటాడు. నేను ఆశ్రయం ఇచ్చింది నేరస్తురాలు కాదు మావయ్య, నిజానికి అని సీత చెప్తూ ఉంటే, ఏంటా నిజం సీత అని రామంటాడు. ఇన్ని రోజులు సుమతి ఎవరు, ఎక్కడుంది, ఎలా వస్తుందని ఎదురు చూశారు కదా, ఆ సుమతి ఎవరో కాదు ఈవిడే అని సీత సుమతిని చూపిస్తూ ఉంటుంది. ఇక వాళ్ళంతా కూడా సుమతిని చూసి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు.
ఈవిడ సుమతేంటి సీత, ఈవిడ సుమతిని హత్య చేసిన కేసులో అరెస్ట్ అయింది కదా అని జనార్దన్ అంటారు. సీత ఇలాంటిదేదో చేస్తుందని నాకు రాత్రే అనుమానం వచ్చింది అని అర్చన అంటుంది. ఈవిడను సీత తన వ్యాన్లో దాచిపెట్టింది. రాత్రి ఈవిడ ఇంట్లోకి వచ్చింది, నేను చూశాను. మనందర్నీ ఈవిడే సుమతని సీత నమ్మించాలని చూస్తుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఈవిడ సుమతి ఎలా అవుతుంది సీత అని రామ్ అంటాడు. ఆవిడే సుమతి, నా తోడ పుట్టిన చెల్లెలు రామ్ అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఏంటి మావయ్య మీరనేది, ఆవిడ మా అమ్మ అని ప్రీతి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఈ విద్యాదేవి సుమతి ఇద్దరు ఒకరేనమ్మా, తనే మీ అమ్మ అని లలిత చెప్తూ ఉంటుంది. ఏంటండి ఈ కన్ఫ్యూజను, ఈవిడ సుమత విద్యాదేవా అని హేమంత్ వాళ్ళ పేరెంట్స్ అడుగుతూ ఉంటారు. ఈవిడే సుమత అని చెప్పి ఈ పెళ్లిని ముగిద్దాం అనుకుంటున్నారా అని హేమంత్ పేరెంట్స్ అంటూ ఉంటే, నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను కదండి, ఆఖరి నిమిషంలో ఏదో ఒకటి చేసి ఈ శివకృష్ణ, లలిత, సీత ముగ్గురు కలిసి ప్లాన్ చేసి మరి ఈ పెళ్లిని ముగిద్దాం అనుకుంటున్నారు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ అవసరం మాకు లేదత్తయ్య అని సీత చెప్తుంది. మీరు చూసిన సంబంధమే చెయ్యాలని చెప్పి పంతం పట్టుదలతో ఈ సీత రెండు రోజుల క్రితం ఈ విద్యాదేవిని పోలీస్ స్టేషన్ నుంచి తప్పించి తన వ్యాన్లోనే షెల్టర్ ఇచ్చి ఈవిడే సుమతి అని నాటకం ఆడుతుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నాటకం ఆడాల్సిన అవసరం మాకు లేదు మహాలక్ష్మి గారు, తనే నా చెల్లెలు సుమతి అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. మీ చేతులతో మీరే అరెస్ట్ చేసి ఈరోజు తనే మీ చెల్లెలని ఎలా చెప్తారు అని మహాలక్ష్మి అంటుంది. తనే మా ఆడపడుచు సుమతి అని చెప్తుంటే మీకు అర్థం కావట్లేదా అని లలిత అంటూ ఉంటుంది. తనే సుమతి వదిన అనటానికి మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని అర్చన అంటుంది. మా మహా వదిన ఆధారాలతో సహా తను విద్యాదేవని ప్రూవ్ చేసింది అని గిరి అంటాడు. సీత, ఒక హంతకురాలకి షెల్టర్ ఇచ్చి ఇలాంటి పని చేస్తావని అనుకోలేదు, నిన్ను జీవితంలో క్షమించను అని రామ్ అంటాడు. ఇప్పుడే సిఐ త్రిలోక్కు ఫోన్ చేస్తాను, అతను వచ్చి ఈ విద్యాదేవితో పాటు సీతను కూడా అరెస్ట్ చేస్తాడు అని మహాలక్ష్మి చెప్తూ ఫోన్ తీసుకొని త్రిలోక్కు ఫోన్ చేయబోతూ ఉంటే, ఆగండి మహాలక్ష్మి గారు, తొందరపడితే మీరే నష్టపోతారు. నేనే సుమతిని, నేను రామ్ని కాపాడబోయి నా ముఖమంతా కూడా మారిపోయింది. ఇలా చెప్తే మీరు నమ్మరని నాకు తెలుసు, అసలు విషయం బయట పెట్టే సీత అని సుమతి చెప్తూ ఉంటుంది. అందరూ శ్రద్ధగా వినండి, ఇదొక క్రైమ్ థ్రిల్లర్ స్టోరీ. చాలా సంవత్సరాల క్రిందట మా సుమతి అత్తమ్మ ఇంటి నుంచి బయటకు వెళ్ళి అనుకోని ప్రమాదంలో పడింది. ఆ ప్రమాదంలో అత్తమ్మ కోమాలోకి వెళ్ళింది. చాలా సంవత్సరాలు అరబిందో ఆశ్రమంలో వైద్యం చేయించుకుంది. కోమాలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒకరోజు తన పిల్లల్ని తన భర్తని చూడాలని ఇంటికి బయలుదేరింది. అదే క్రమంలో రామ్మామను కాపాడబోయి తనకి అగ్ని ప్రమాదం జరిగింది. ఆ టైంలో రామామ సుమతి అత్తమ్మను హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. హాస్పిటల్ వాళ్ళు సుమతి అత్తమ్మకు ట్రీట్మెంట్ చేసి తన మొహం అంతా పూర్తిగా కాలిపోయిందని చెప్పి ప్లాస్టిక్ సర్జరీ చేశారు. వేరే ముఖం వేరే రూపం అత్తమ్మకు వచ్చేసింది.
సుమతి అత్తమ్మకు యాక్సిడెంట్ అయ్యి అరబిందో ఆశ్రమంలో షెల్టర్ తీసుకున్న దగ్గర నుంచి ప్లాస్టిక్ సర్జరీ జరిగే వరకు మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా మహాలక్ష్మి అత్తయ్య తెలుసుకుంది. తెలుసుకున్న వెంటనే దీన్ని క్యాష్ చేసుకోవాలనుకుంది. ఈ విద్యాదేవి టీచరు సుమతి అత్తమ్మ కాదని అడ్డంగా వాదించారు. పైగా సుమతి అత్తమ్మ సుమతి అత్తమ్మనే చంపుకున్నారని ఆధారాలతో సహా పోలీసులకు అప్పగించారు. అందరూ కూడా మహాలక్ష్మి అత్తయ్య చెప్పిన మాట నమ్మేశారు. కానీ ఇక్కడ ఒక చిన్న విషయాన్ని అందరూ మర్చిపోయారు. తల్లి పిల్లల బంధాన్ని గుర్తు చేయడానికి డిఎన్ఏ టెస్ట్ అనేది ఒకటి ఉంటుందని అందరూ కూడా మర్చిపోయారు. ఆ టెస్ట్ ద్వారా ఈవిడ సుమతి అత్తమ్మో కాదో నిరూపించవచ్చు అని సీత చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాట విని మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈవిడ సుమతి అత్తమ్మ అని చెప్పారో ఆ రోజే నాకు అనుమానం వచ్చింది. మహాలక్ష్మి అత్తయ్య ఈవిడను అరెస్ట్ చేపించినప్పుడు నా అనుమానం బలపడింది. అందుకే ఈవిడ సుమతి అత్తమ్మో కాదో తెలుసుకోవాలని ఒకరోజు ప్రీతికి జడ వేసినట్టే వేసి ప్రీతి హెయిర్ ఇంకా అలాగే రామ్మామకు గోళ్లు కట్ చేసినట్టే కట్ చేసి రామ్మామ గోళ్లు కూడా సేకరించాను. ప్రీతి జుట్టు, రామ్మామ గోళ్లు అన్నీ కలిపి టెస్టుకి పంపించాను. డాక్టర్ గారు ఒకసారి ఇలా రండి అని సీత పిలవటంతో డాక్టర్ కూడా పెళ్లి మండపంలోకి వస్తారు. డాక్టర్ గారు, నేను మీకు కొన్ని శాంపిల్స్ పంపించాను కదా, రిపోర్ట్ ఏమొచ్చిందో చెప్పండి అని సీత అడుగుతూ ఉంటుంది. మీరు పంపించిన శాంపిల్స్ ఈవిడ డిఎన్ఏకి మ్యాచ్ అయ్యాయి అని డాక్టర్ చెప్తాడు. ఆ మాట విని మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. రామ్ ప్రీతిలు ఈ సుమతి గారి పిల్లలే, మీరు ఏ ల్యాబ్లో టెస్ట్ చేయించుకున్నా కూడా ఇవే రిపోర్ట్స్ వస్తాయి, మీ ఇష్టం వచ్చిన దగ్గర చేయించుకోండి అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. డాక్టర్ గారు ఆ రిపోర్ట్స్ మా మామయ్యకి ఇవ్వండి అని సీత చెప్తుంది. జనార్దన్ రిపోర్ట్స్ చూసి, సీత ఈ రిపోర్ట్స్ ప్రకారం ఈవిడే సుమతి అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఇక జనార్దన్ దగ్గర నుంచి గిరి అర్చన రిపోర్ట్స్ తీసుకొని చెక్ చేస్తూ ఉంటారు. మహా అడ్డంగా దొరికిపోయింది అని అర్చన మనసులో అనుకుంటుంది. రామామ ప్రీతి మీరిద్దరు కూడా రిపోర్ట్స్ చూడండి అని సీత చెప్తుంది. ఇక చలపతి తీసుకెళ్లి రామ్ ప్రీతిలకు రిపోర్ట్స్ ఇస్తాడు. వాళ్ళిద్దరు కూడా రిపోర్ట్స్ చూసి ఈ టీచర్ గారే మా అమ్మ పిన్ని అని ప్రీతి చెప్తూ ఉంటుంది. ఏది ఒకసారి ఆ రిపోర్ట్స్ ఇలా ఇవ్వు అని మహాలక్ష్మి ప్రీతి దగ్గర నుంచి రిపోర్ట్స్ తీసుకుంటుంది. అవును ప్రీతి, ఈవిడే ఈ రిపోర్ట్స్ ప్రకారం మీ అమ్మ అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నాకు ఈ డిఎన్ఏ టెస్ట్ ఆలోచనే రాలేదు. మా సుమతిని చంపి ఆస్తి కోసం నువ్వే సుమతిలా వచ్చావు అనుకున్నాను, నన్ను క్షమించు సుమతి అని మహాలక్ష్మి సుమతిని హగ్ చేసుకుంటుంది. మహా నువ్వు మాత్రం రంగులు మార్చే ఊసర వెలివి అని అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. నా స్నేహితురాల్ని నేనే గుర్తుపట్టలేకపోయాను అని మహాలక్ష్మి సుమతిని హగ్ చేసుకుంటుంది. ఇక మహాలక్ష్మి సుమతిని తీసుకొని జన ఈవిడే మన సుమతి, రామ్ ప్రీతి ఈవిడే మీ అమ్మ అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక రామ్ ప్రీతి సుమతి దగ్గరకు వచ్చి నిన్ను గుర్తించలేకపోయాం, మమ్మల్ని క్షమించమ్మా అని చెప్తూ ఉంటారు. అమ్మ వదిన మాటను నిజం చేశావు నువ్వు వచ్చి అని ప్రీతి చెప్తూ ఉంటుంది. ఇక సుమతి కూడా రామ్ ప్రీతిలను హగ్ చేసుకుంటుంది.
సీత ఇచ్చిన మాట నిజం చేయటం కాదు, నేనే సుమతినని నిరూపించింది. మనమంతరం సీతకు రుణపడి ఉండాలి అని సుమతి చెప్తూ ఉంటుంది. ఇక్కడ ప్రేమ బంధాలే కానీ రుణబంధాలు ఏమీ లేవు అత్తమ్మా అని సీత చెప్తూ ఉంటుంది. ఇప్పుడు మీరే సుమతని అందరికీ తెలిసేలా చేశాను, కానీ మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళటం, మీకు యాక్సిడెంట్ జరిపించటం, ఇదంతా కూడా ఒకరు చేసిన కుట్రని నా దగ్గర ఆధారాలతో సహా ఉన్నాయి. వాటిని ప్రూవ్ చేయటమే మన పని అత్తమ్మా అని సీత చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.